Delhi C M Rekha Guptaపై దాడి జరిగినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో తన నివాసంలో జన్ సున్వాయి కార్యక్రమం నిర్వహిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి అంటే Delhi C M Rekha Gupta గారిపై దాడి జరిగినట్టు తెలుస్తుంది. అంటే నిన్న తన నివాసంలో ఈ కార్యక్రమం జన్ సున్వాయి కార్యక్రమం నిర్వహిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది మేడం?
మీరు అదే జన్ సున్వాయి అంటే ప్రజావాణి లాగా, అంటే ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని వాళ్ళ దగ్గర నుంచి అర్జీలు తీసుకుంటారు.
అవును.
అది వారం వారం నిర్వహిస్తారనుకుంటా ఆవిడ Rekha Gupta గారు. అంటే ఒక మహిళ ముఖ్యమంత్రి అయ్యాక ఒక మహిళ మంచి చేస్తుంటే ఎందుకు మీరు భరించలేరు? అసలు ఎందుకు ఇప్పుడు ఏదో మాట్లాడడానికని వచ్చి ఆవిడ మీద దాడి చేయడం ఏంటి, ఎంత తప్పండి అది.
అవును.
అంటే నమ్మకాన్ని మీరు పోగొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆవిడ ఇప్పుడు మళ్ళీ సెక్యూరిటీని పెట్టుకుని ఇప్పుడు ఎవరైనా కలవటానికి కూడా ఉండదు కదా. ఒకటి చేసిన తప్పుకి వంద మంది బలవుతారంటారు చూడండి.
అవును.
ఇప్పుడు అదే జరిగింది. ఆవిడ హ్యాపీగా ప్రజలతో మమేకం అయ్యేవాళ్ళు ఇప్పుడు ఆవిడ ప్రతిక్షణం భయపడాలిగా. ఎందుకండి చేస్తారు? మీకు ఒక మనిషి నచ్చకపోవటం ఏంటి? మీకు నచ్చకపోతే ఇప్పుడు మీరు పలానా దాంట్లో నచ్చలేదని ఒక అర్జీలో ఇవ్వండి అంతే. కొట్టడం ఏంటి, దాడి చేయడం ఏంటి, అది కూడా ఒక మహిళ మీద?
అవును. అవును.
అది చాలా తప్పండి. అది అసలు ఈ విషయం వింటేనే మనకి చాలా చిత్రంగా ఉంది.
అవును.
ఒక ముఖ్యమంత్రి మీద ఆ రకంగా జరగటం అంటే, అది కూడా ఢిల్లీలో.
మీరు అన్నట్టు సెలబ్రిటీస్ మీద కూడా సోషల్ మీడియా కాకపోతే పక్కన పెడితే మీరు అన్నట్టు ముఖ్యమంత్రి మీద డైరెక్ట్ గా పబ్లిక్ దాడి అనేది
ఏంటి అసలు ఇది అంటే ఏ రకంగా తీసుకోవాలి? ఈ దాడి వెనకాల ఎవరున్నారు, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఎందుకు చేయించారు, ఇవన్నీ బయటికి రావాలండి. ఇప్పుడు ఆ వ్యక్తి అంత ధైర్యంగా చేశాడంటే వెనకాల అండాదండా ఉంటేనే కదా చేస్తాడు.
అవును. అవును.
ఆ దాన్ని ఎవరిచ్చారు, ఎందుకు చేయమన్నారు? లేదు వేరే ఎవరైనా ముఖ్యమంత్రి క్యాండిడేట్ అవ్వాలనుకుని, అంటే ముఖ్యమంత్రి కావాలనుకుని అవ్వని వాళ్ళు ఎవరైనా చేయించారా? అంటే సొంత పార్టీలోనే అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది కదా.
అవును. అవును.
సో ఇది బయట వ్యక్తులా, బయట పార్టీ వాళ్ళ, లేదు ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళే, ఇంటర్నల్ వాళ్ళ, ఇవన్నీ తెలియాలండి. ఏది ఏమైనా ఈ దాడులు మీకు గుర్తుంటే ఇందిరాగాంధీ సొంత సెక్యూరిటీ వాళ్ళే చంపేశారు అంటే అక్కడ మీకు ఆవిడ చేసిన పనికి కోపం వచ్చి వాళ్ళు చేస్తారు, అది వేరే విషయం.
అవును.
అంటే ఇక్కడ అక్కడ పోలిక లేదు, ఓన్లీ మహిళని చంపటం వరకే నేను మాట్లాడుతున్నా.
అవును.
అదేవిధంగా చాలా దాడులు గతంలో జరిగాయి, జరగడం అంటే నేను అనేది ఏంటంటే ఇట్లాంటి దాడులు జరగటం వల్ల మనం ఏం చెప్తున్నాము, ఇక్కడ సెక్యూరిటీ ల్యాప్సెస్ ఒకటే కాకుండా నమ్మకం మీద ఒక పెద్ద ఒక ఏమనాలి పిడుగుపడినట్టే.
అవును.
దీన్ని ఏ రకంగా తీసుకోవాలి, మనం ఏ రకంగా సమర్థించాలి?
నిజంగా వాళ్ళ కెపాసిటీ ఉంటే రాజకీయంగా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ,
కాకపోతే ఒక పార్టీని అడ్డు పెట్టుకొని మహిళ మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా తప్పండి అది. అసలు వినటానికే చాలా విచిత్రంగా, చాలా అంటే మనకి ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఇట్లా చేస్తారు మనుషులు, ఎందుకు ఇంత నీచంగా తయారవుతున్నారు? అంటే మహిళలు ఎదగకూడదా?
అంతకుముందు షీలా దీక్షిత్ గారు ఉన్నారు, ఆవిడ చాలా సంవత్సరాలు ఉన్నారు పాపం. మరి ఈవిడ దాకా వచ్చేసరికి అంటే నేను అనేది అసలు ఉన్నదే చాలా తక్కువ మంది. ఓ మమతా బెనర్జీ సరే, ఆవిడ ఎలా పాలిస్తున్నారో పక్కన పెట్టండి. అంతకుముందు మాయావతి గారు, ఆ తర్వాత జయలలిత గారు, అంటే చెప్పుకుంటూ వెళ్తే అంతకుముందు జానకి రామచంద్రన్ చాలా ఒక నెల ఎంతో ఆవిడ చేశారు అంతే. మనకి చాలా తక్కువ మంది మహిళా ముఖ్యమంత్రులు కదా. నాకు తెలిసి ఒక ఫింగర్ టిప్స్ లాగా ఒక ఐదారుగురు ఉంటారేమో మొత్తం ఇన్ని సంవత్సరాల్లో. మనకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం మనం, కనీసం ఒక తొమ్మిదిగురు కూడా ముఖ్యమంత్రులుగా మహిళలు ఉన్నారో లేదో. అందుకని ఉన్న వాళ్ళని మీరు ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వరు? మీకు ఏ కోపం ఉంటే మీరు అసలు దాడి చేయటం ఏంటి? ఇప్పుడు ఆవిడకి ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఆవిడ కూడా చాలా షాక్ తిన్నారని మనకు తెలుస్తుంది. ఆవిడ గురించి ఏమీ నెగిటివ్ ఎక్కడా లేదు మనకు తెలుసు. rekha gupta గారి గురించి ఆవిడ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే అసలు ఆవిడే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఆవిడ ముఖ్యమంత్రి అవుతానని కదా. అప్పటికప్పుడు ప్రకటించారు, all of a sudden she became the declare చేయటం, she became the chief minister of Delhi అనుకోండి. సో అలాంటిది ఆవిడ ఏమన్నా కోరుకుని లేకపోతే దానికోసం లాబింగ్ చేసుకుని లేకపోతే ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే అది వేరే విషయం. కానీ ఇక్కడ అలా జరగలేదు కదా. నేను అనేది ఏంటంటే మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు ఇంత మీరు కనుక ఈ మధ్యకాలంలో మనం గమనించుకుంటే రాజకీయాలు ఎట్లా తయారయ్యాయంటే మన ఆటవిక దశకి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్లో తెల్లారి లేస్తే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఈ ప్రభుత్వం ఏం పని చేస్తుందని చూడటం లేదు. ఈ ప్రభుత్వం చేస్తున్న పనుల మీద ఎట్లా మనం ఒక నెగిటివ్ ప్రచారం తీసుకురావాలి. అయ్యో నేను ఈ రాష్ట్రానికి చెందినవాడిని, నేను తెలుగువాడిని, తెలుగు ప్రజలకు ఏదో చేస్తున్నారు, మనం ఈ ప్రజల తరఫున ఉండాలి. ఓకే చెడు ఉంటే మనం చెప్దాము, మంచి ఉంటే మనం ఒప్పుకుందామని లేకుండా అసలు ముందు చెయ్యనివ్వకుండా చెయ్యాలి. ఈ కాన్సెప్ట్ అనేది ఇదొక ఏమనాలి విషంలాగా అలా పారుతోంది, నెమ్మదిగా వెళ్ళిపోతుంది, అట్లా వెళ్ళు అనుకుంటుంది అనమాట. ఇది చాలా తప్పండి. రాజకీయాలు అనేవి దోచుకోవటానికో సంపాదించుకోవటానికో కాదు కదా. మిమ్మల్ని రాజకీయ నాయకులుగా ఎన్నుకున్నప్పుడు మీరు రాష్ట్రంలోని ప్రజలకు ఏదైనా మంచి చేస్తారని, అది మానేసి ఈ రకంగా చేస్తున్నారు. అలాగే ఇవాళ rekha gupta గారి విషయంలో కూడా మీరు తీసుకుంటే ఇదే జరిగింది. మరి ఆవిడ మీద ఎవరికి కోపం ఉంది, దీని మీద ఇంకా వివరాలు మనకి రావాలండి. బట్ ఏది ఏమైనా ఇది చాలా బాధాకరం నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మహిళలు బయటకు వచ్చి వాళ్ళు నిరూపించుకోకూడదు అనుకుంటే తప్పు కదా. వాళ్ళు మగవాళ్ళతో సమానంగా పనులు చేస్తున్నారు అన్ని రకాలుగా, అన్ని విషయాల్లో. ఈ ప్రభుత్వం వచ్చాక యాక్చువల్గా చెప్పాలంటే బీజేపీ మోదీ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు అన్ని రంగాల్లో మహిళలు ఎక్కువ మంది ఉంటున్నారు. మీరు గమనిస్తే కనుక ఈవెన్ వాయుసేనలో కావచ్చు, అంటే రేర్గా ఉండే పోస్టులు కూడా ఈరోజు మహిళలు టేకప్ చేస్తున్నారు. కాబట్టి అసలు rekha gupta గారి మీద జరిగిన ఈ దాడి మీద చాలా సమగ్ర విచారణ జరగాలండి. దీని వెనకాల ఎవరున్నారు, ఎందుకున్నారు, ఎందుకు చేశారు, అసలు ఏం జరిగింది, ఆవిడ మీద ఎందుకు కోపం, అది వ్యక్తిగతమా లేకపోతే రాజకీయంగానా అనేది కూడా తెలియాలి. ఏది ఏమైనా Rekha Gupta గారికి ఏం కాకూడదు అంటే ఆవిడకి చిన్న చిన్న దెబ్బలు తగిలింటే ఓకే, తొందరగా కోలుకుంటారు. ఏ రకంగా తగిలిందో కూడా మనకు అర్థం కావట్లేదు. బట్ ఆవిడ షాక్లో అయితే ఉన్నారని తెలిసింది. దాంట్లో తొందరగా బయటకు వచ్చి ఈ విషయాలన్నీ కూడా తేటతెల్లం అవ్వాలని కోరుకుంటున్నాను.
మేడం ఇంకొకటి అంటే టెక్నాలజీ మారుతున్న కొద్దీ మహిళలు కూడా ప్రతి రంగంలో దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఒక cm పోస్ట్లో ఉన్న మహిళలకే భద్రత లేదంటే సామాన్య మహిళల పరిస్థితి ఏంటంటారు ఇవాళ?
ఎగ్జాక్ట్లీ. అంటే మీకు delhi అంటేనే ఇప్పుడు భయపడతారు అందరూ, అక్కడ సేఫ్టీ తక్కువ అని.
అవును,
అలాంటిది ఒక ముఖ్యమంత్రికి లేకపోతే సామాన్య మహిళలు కావచ్చు, యువకులు సారీ యువతులు కావచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అది నిజంగా ఆలోచించాల్సిన అంశం అండి.
మహిళ
ఇదంతా కూడా తెలుసుకోవాలి. అందుకే అసలు ఏంటి ఆవిడకి ఎక్కడ సెక్యూరిటీ యాప్సెస్ ఉందా లేదు, ఆవిడ మామూలుగా అందరితో మమేకమైతే ఈ రకంగా జరిగిందా అంటే ముఖ్యమంత్రి అనే వాళ్ళు సాధారణ ప్రజలతో కలవలేరా, కలవకూడదా, అది కూడా చూడాలి. ఎందుకంటే వాళ్ళు మనం ఎన్నుకున్న వాళ్ళు, వాళ్ళని మనం టార్గెట్ చేసుకుని వాళ్ళు ప్రజలతో కలవకుండా చేస్తే మరి ఇప్పుడు సాధారణ ప్రజానీకానికి ఇబ్బంది కదా.
అవును.
ఇప్పుడు భయ భయం లేని వాళ్ళు భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చెప్పాలంటే. కానీ ఈవిడ భయం లేకుండా ప్రజల్లోకి వస్తే ఈవిడ మీద టార్గెట్ చేశారు, ఈవిడని కొట్టారు.
అవును.
కాబట్టి ఇలాంటివి కూడా తెలుసుకోవాలంటే ఎందుకు జరిగాయి ఏంటి అనేది, ఇలాంటివి ఇలా వదలడానికైతే వీల్లేదు. దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది వివరంగా తెలుసుకుని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది.
అండ్ ఇంకొకటి మేడం, అంటే ఇట్లాంటి యాక్షన్స్ సరే సరైన యాక్షన్స్ తీసుకోకపోవడం వల్లనే మహిళల మీద సోషల్ మీడియాలో కానివ్వండి లేకపోతే బయట కూడా ఇలాంటి దాడులు చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఎలాంటి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఎలా దీన్ని అరి అరికట్టడానికి అంటారు మామూలుగా?
అసలు మీరు ఆడ మగ అని చూడడం మానేయాలండి ఫస్ట్. మీకు ఆడైతే ఏంటి మగ అయితే ఏంటి కదా, అడ్మినిస్ట్రేషన్ ఆడవాళ్ళు చేయలేరా?
అవును.
ఇక్కడ అది కాదు, మీరు ఆ జెండర్ బయాస్ తీసేసేయండి. తీసి ఆవిడ సరిగా చేయకపోతే మీరు అడగండి అంతే. అంతేగాని శారీరకంగా దాడి చేస్తాము, చంపేస్తాము, మాకు నచ్చలేదు ఒక మహిళ ఉండడం అంటే మాత్రం తప్పు. అది తెలుసుకోవాలి అదేంటి.
Okay madam, thank you.
Thank you.